Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో బీసీ కులాల బహుజన ఐక్యవేదిక సభ్యులు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు సాంప్రదాయ వృత్తులు చేసుకునే నాయి బ్రాహ్మణ, విశ్వ బ్రాహ్మణ, రజకుల కులాలకు చెందిన బీసీ నేతలకు చట్టసభలో పోటీ చేసే అవకాశం కల్పించాలని, లేని పక్షంలో బీసీలందరూ ఐకమత్యంగా నిలబడి ఒంటరిగా పోరాటం చేసేదానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కిన్నెర మాలకొండయ్య, మదన్, సుబ్రహ్మణ్యం, జిలానీ బాషా, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు పొదిలి మదన్. నేను బీసీ సంఘాల పనిచేస్తూ ఉంటాను. అదేవిధంగా రజక కమ్యూనిటీ యువజన అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాజకీయాలు హాట్ హాట్గా ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకులకైనా సరే బీసీ ఓట్లు అనేది కీలకము. ఈరోజు బీసీలలో వృత్తి చేసుకున్నటువంటి బీసీ కులాల్లో ఈరోజు చాలా ఫెడరేషన్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ వృత్తిని కూడా సరే, ఏ పార్టీ కూడా, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఎక్కడ బీసీలను ప్రోత్సహిస్తూ వాళ్ళ ఒక వృత్తిని ఎక్కడ కూడా ప్రోత్సహించిన దాఖలాలే లేవు. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ కార్యాలయాల్లో కావచ్చు, నాయ బ్రాహ్మణులు కావచ్చు, రజకులు కావచ్చు, వడ్రంగులకు కావచ్చు, ఈరోజు ఈ యొక్క గవర్నమెంట్ కార్యాలయాల్లో ఉద్యోగాలు ఎక్కడ కూడా ఆ వృత్తిదారులకి చెందట్లేదు, కాంట్రాక్టులోకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆ వృత్తుల్ని వృత్తిదారులకి ఇప్పించి వాళ్ళ మనుగడకి తోడ్పడాలని చెప్పి ఈ యొక్క ఏ పార్టీ అయినా సరే బీసీలకు అండగా ఉండి నిలబడాల్సిన పార్టీలు ఈరోజు బీసీలని పార్టీలు జెండాలకి మోయడానికి మాత్రమే ఉపయోగించుకుంటున్నారు తప్ప ఎక్కడ కూడా సరే నామినేట్ పదవులు కానీ ఎక్కడ కానీ మనకు ఎక్కడా కూడా అందట్లేదు. కాబట్టి ఈ మా బీసీ నాయకులంతా కలిసి ఏకఘట్టంగా ఏ యొక్క రాజకీయ పార్టీలు ఏదైతే మాకు బీసీలకు మద్దతు తెలుపుతాయో ఆ పార్టీలకు మేము ఏకకంఠంగా మనం వచ్చి గెలిపించుకునే అవకాశాలు మా యొక్క బీసీలకి నిండుగా ఉంటాయని నా అభిప్రాయము. అదేవిధంగా భారతదేశానికి ఈరోజు రైతు వెన్నుముక లాంటోడు, అలాంటి రాజకీయ నాయకులకి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క ఓట్లు రాజకీయ నాయకులు వెన్నుముక లాంటిది. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ బడుగు బలహీన వర్గాల్ని దగ్గరికి తీసుకొని వాళ్ళ యొక్క రాజకీయ మనుగడకి, వాళ్ళ యొక్క అభివృద్ధికి, వాళ్ళ యొక్క వృత్తి అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి నా తరపున పదే పదే నేను కోరుకుంటూ ఉన్నాను.
Nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిని. మేము ఈరోజు ఇక్కడికి వచ్చిన బీసీ సోదరుల కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన జర్నలిస్టులకు కూడా వాళ్ళకు కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో బీసీలు అనే కులవృత్తుల్ని అనగదొక్కేయడం అనేది జరుగుతుంది. కానీ ఇంకా మటుకు మేము మటుకు అంతా ఏకమయ్యి ఒక దాటి మీద నుండి మేము పోరాటం చేయడానికే మేము బీసీలు అందరం కలిసి ఒక ఐక్యవేదిక మీటింగ్ పెడదాము. ఐక్యవేదిక మీటింగ్లో మాకు రావాల్సిన వాట రాజకీయాల్లో మాకు ఏంటి, ఇకపోతే మీ అంతు మేము తేలుస్తాము, మా చేతుల్లో ఉంది బీసీలో మేము, మా బీసీలో మా రిజర్వేషన్లు మాకు కావాలని చెప్పి ప్రతి ఒక్క కులానికి కూడా మాకు అందరికీ ప్రాతినిధ్యం కావాలా, మాకు కూడా ఒక రాజ్యసభలో చట్టసభలో కూడా మాట్లాడడానికి మాకు కూడా అవకాశం కావాలని కోరుకుంటూ ఇద్దరితో నేను ముగిస్తున్నాను. ఒక్క రెండు మాటలు.
నా పేరు కిన్నెర మాలకొండయ్య, బీసీ కులాల బహుజన ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బీసీలు అనబడేటువంటి సుమారు కుల వృత్తులైతేమి చేతి వృత్తులైతేమి 100కి 62% ఓట్లున్నారు. కూడా ఆంధ్ర రాష్ట్రంలో అగ్రవర్ణ అనబడే కేవలం 2 వర్గాలు మాత్రమే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఈ బీసీలు అనబడేటువంటి వాళ్ళని చేతి వృత్తులైతేమి కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళైతేమి వాళ్ళకి ఓట్లు వేయించుకోవడం తప్ప వాళ్ళకి రాజకీయాలకి అంటరాని వాళ్ళుగా ఈ అగ్రవర్ణాలు చూస్తున్నారు. ఇది ఈ బీసీ కుల వృత్తులు చేతి వృత్తుల వాళ్ళకి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఒక్కసారి అందరూ కూడా ఆలోచించండి. పాలక వర్గాలుగా పరిపాలన చేస్తున్నటువంటి మీరు ఈ బీసీ ఓట్లతో మీరు కోట్లకు పడగెత్తి బ్యాంకులు కొల్లగొట్టి బంజరు పొలాలు కొల్లగొట్టి, కానీ బీసీలు అనబడేటువంటి వాళ్ళని మాత్రము కుల వృత్తులు కూడా లేకుండా వాళ్ళ కడుపులు కొట్టినటువంటి వాళ్ళు మీరు. ఈ విషయాన్ని బీసీలు ఉన్నటువంటి కుల వృత్తులైతేమి చేతి వృత్తులైతేమి బీసీలు అయితేమి పబ్లిక్ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల. అయ్యా, మేమేమి రాజకీయాలకు పనికిరామా, రాజకీయాలకు అంటరాని వాళ్ళమా? మరి పక్క రాష్ట్రంలో బీసీ కులానికి సంబంధించినటువంటి నాయి బ్రాహ్మణుడు అన్నా డిఎంకే పార్టీ పెట్టి డిఎంకే పార్టీ పెట్టి ఈ రోజున వాళ్ళు ఒక బీసీ కులానికి సంబంధించిన నాయి బ్రాహ్మణుడు ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నాడు. అదేవిధంగా భారతరత్న అనబడేటువంటి ఈరోజు బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి వాడు కర్పూరి ఠాకూర్ గారు, మరి ఆయన కూడా నాయి బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి వాడు. అటువంటి వాళ్ళందరూ కూడా రాష్ట్రాలను పరిపాలన చేసినటువంటి ఈ చిన్న కులాల వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రం వచ్చేటప్పటికి 75 సంవత్సరాల చరిత్రలో వాళ్ళను ఓట్ల బ్యాంక్గా వాడుకుంటూ బీసీలని అణగదొక్కుతున్నారంటే నిజంగా ఎంత బాధాకరమో ఒకసారి మిమ్మల్ని ఆలోచించమని మనం చేసుకుంటున్నాం. అందుకనే మేము చేస్తున్నాం. ఒక్కసారి బీసీలు అనబడేటువంటి నాయ బ్రాహ్మణులైతేమి, రజకులు అయితేమి, తన విశ్వబ్రాహ్మణులైతేమి, కుమ్మరైతేమి, కమ్మరైతేమి, ఇట్లా రకరకాలమైనటువంటి చేతి వృత్తులు, కుల వృత్తులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా బీసీలు అనబడేటువంటి వాళ్ళని ABCD వర్గీకరణ జరిగింది విద్యా ఉద్యోగాల్లో. కానీ రాజకీయాలకు వచ్చేటప్పుడు మాత్రం ఆ వర్గీకరణ జరగల. ఇది చాలా బాధాకరం. అందుకనే రాజకీయ వర్గీకరణ జరిపి మా అందరికి కూడా న్యాయం చేసి మీరందరూ కూడా బాగా గమనించి బీసీలు అనబడేటువంటి వాళ్ళకి ABCD వర్గీకరణ రాజకీయంగా అమలు జరపాలని చెప్పేసి ఈ బీసీ కులాల బహుజన ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల మేము అందరినీ కూడా పిలుపునిస్తున్నాం. నాయన చేతి వృత్తులారా, కుల వృత్తులారా, మన కుల పోయిని వృత్తులు పోయిని అందరూ ఏకం కండి. ఒక్కసారి 24 రోజులు జరగబోయేటువంటి ఎన్నికలకి ఈ పాలక వర్గాలకి పరిపాలన చేసినటువంటి గతంలో చేసిన వాళ్ళందరికీ కూడా ఒక్కసారి గుణపాఠం అయ్యేదానికి అందరూ ఏకం కండి అని చెప్పి కూడా పిలుపునిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని అంబేద్కర్ అనేటువంటి స్లోగన్తో, కాన్షీరామ్ గారి స్లోగన్తో ముందుకెళ్తున్నామని చెప్పి కూడా ఒక్కసారి మనం చేస్తున్నాం.